My dear KIBHO family members and my daddies, love you, love you, love you. మీరు హ్యాపీగా ఉండాలని, హ్యాపీగా ఉన్నారని, ఉండాలని కూడా దేవుని కోరుకుంటున్నాను. Love you all. అయితే ఇప్పుడు మనం కలవడానికి కారణం ఏంటంటే, మన ఎక్స్చేంజ్కి మీరు మీ దగ్గర ఉన్న మన ఎక్స్చేంజ్ రిఫరల్ ఉంది కదా, అది మీరు ఒకరికొకరు పంపించుకొని ఓపెన్ చేయకండి. దాని సిస్టమ్ అది కాదు. మీకు అది తెలియక ఒకరికొకరు పంపించి ఓపెన్ చేసి చూస్తున్నారు, అది కాదు. మీకు నేను అది ఎలా చేయాలి, ఎలా కొనాలి, ఎలా అమ్మాలి అనేది ఒక వీడియో చేస్తున్నాను. ఆ వీడియో చేసి పెట్టిన తర్వాత మీరు చేసుకోండి అది. ఎందుకంటే ఇప్పుడు మనం అమెరికా డాలర్స్ తోటే కాకుండా మీ దగ్గర ఉన్న క్యాష్తో కూడా కొనుక్కునేలా దాన్ని ఇప్పుడు చేస్తున్నాను. అది అయిపోయిన వెంటనే మేము పెట్టేస్తున్నాను. తర్వాత మీరు అమెరికా డాలర్లో చేయాలంటే ఏం చేయాలి? మీ దగ్గర డబ్బుల్ని అమెరికా డాలర్స్తో మార్చితే మీకు కొంత ఖర్చు అవుతుంది. ఆ వచ్చిన డాలర్స్ తోటి మన కాయిన్ కొనుక్కోవాలంటే ఏ కాయిన్ అయినా ఇలాగే జరుగుతుంది. అలాగా మీకు అంత ఇబ్బంది లేకుండా మీ దగ్గర ఉన్నటువంటి మన తాలూకు ఇండియన్ కరెన్సీ తోటే మీరు అది కొనేసుకునేలాగా, మళ్ళీ అమ్మితే మీకు డబ్బులు వచ్చేలాగా ఇప్పుడు కేవలం నా కుటుంబం సుఖంగా అంటే హ్యాపీ చేసుకోవాలని. ఎందుకంటే మనకి ఇక్కడ కొంచెం పేదోళ్ళు, కొద్ది చదువు తక్కువ వాళ్ళు కూడా మీరు చేశారు అంటే మనం చేసాం, వాళ్ళని బాగు చేయాలని ఒక నాకు చిన్న సంకల్పానికి తోడై మీ అందరికీ ధన్యవాదాలు. అయితే మరి వాళ్ళు అమ్ముకుని ఇలా ఉండాలి, లేదా మీరు చెప్పిన మాటలన్నీ క్లియర్ అవ్వాలి కాబట్టి నేను చేస్తున్నాను. అది రెడీ చేసి మీకు ఇస్తాను. అంతవరకు మీరు కంగారు పడకుండా కొద్దిగా వెయిట్ చేయండి. ఇండియన్ కరెన్సీలోకి మారుస్తున్నాను దీన్ని. మనం దీన్ని ఇండియన్ కరెన్సీలో కానీ చేస్తే దీనికి సంబంధించిన ట్యాక్స్లు వగేరాలన్నీ మన దేశానికి, అంటే నా దేశానికి, అంటే నేను ఒక్కను కదా, మనందరం విడిగా మాట్లాడుకున్నప్పుడు నా దేశం అనేటువంటిది ఏదైతే ఉందో నా దేశానికే కట్టాలి. నేను అలాగే నమ్మి చేస్తున్నాను, మీకు తెలుసు కొంతమందికి. కాబట్టి ఆ ట్యాక్స్ యుఎస్కో లేదు మరొకరికో డాలర్లోను యూరోల్లో మార్చేసి వాళ్ళకి ఆ డబ్బులు చెందడం కంటే నా దేశానికి కడితే మన రోడ్లు, మన దగ్గర ఉన్న అనేక డెవలప్మెంట్స్ ప్రధానంగా చేస్తున్నారు. ఎవరు ప్రధానిగా ఉన్నా వాళ్ళు మంచి చేశారా చెడు చేశారా అది మనకు అవసరం లేదు. ఎవరు ప్రధాని అయితే వాళ్ళు చెప్పినట్టు వినడమే భారతీయ పౌరులుగా మన తాలూకా బాధ్యత. కాబట్టి అంటే ఇష్టం లేని ఎవరు ఉంటే చెప్తున్నాను, నాకు అక్కడ ఎవరైతే ప్రధానిగా ఉన్నారో వాళ్ళే నా దేశపు పరిపాలించేటువంటి దేవుడు అని నమ్ముతాను నేను. నాకు రాజకీయాలు వగైరాలు అవి నచ్చవు, ఇష్టం ఉండదు కూడా అన్నది. దాని గురించి నేను ఎప్పుడు మాట్లాడను. మనందరం ఏం చేద్దామంటే, మనం కట్టే ట్యాక్సులు చాలా ఎక్కువ వెళ్తాయి ఇప్పుడు. ఆ ట్యాక్సులన్నీ ఇంకో దేశానికి ఇచ్చేయడం మంచిది కాదు. నా దేశానికి ఇచ్చుకుంటే నా ప్రజలకు ఉపయోగపడితే నా దేశం బాగుపడుతుంది. ఆ ఉద్దేశంతో అది మీ INRలోకి మీకు ఈజీగా ఉండాలని మారుస్తున్నాను. అయిపోయిన వెంటనే పంపించేస్తాను. Love you daddies, love you. ఇది అందరికీ పంపించండి అమ్మా.